నమస్తే రమణాడి. నమస్తే, నమస్తే, నమస్తే బాలుడు, ఏం చెప్పాలి? నమస్తే, బాగున్నారా?
రానా?
నాలుగు వేలు పెంచి ఇచ్చినారు, మాట చెప్పిన దాని ప్రకారం ఇచ్చినారు. ఎంత వస్తుంది? నాలుగు వేలు ఎంత వస్తుంది?
జగన్ జగన్ ఉన్నప్పుడు ఎంత వస్తుంది?
ఆ మూడు వేలు వస్తుంది. అది నాలుగు వేలు చేసినారు. నెల నెల మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇచ్చినారు కదా. చంద్రబాబు నాయుడు గారికి గెలిపించిన దాని ఎన్ని వచ్చినాయి? మళ్ళా తొందరలోనే సిలిండర్లు ఇస్తాం.
ఓకేలే.
నమస్తే తల్లి, ఓట్లు వేసినాక మళ్ళా ఒకసారి వస్తాను మీ ఊరికి.
సైడ్ రండి, సైడ్ రండి మీరు.
ఏమన్నా ఉంటే ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, చేస్తారు. పెన్షన్ పెంచినారు మూడు వేల నుంచి నాలుగు వేలు.
ఇక్కడ మీటింగ్ ఆడబెట్టింది ఇస్తాడు తల్లి. ఇప్పుడు పెన్షన్
నా అటు పోనా, ఆ పక్క ఉండు.
ముందు ఎంత ఇస్తానది? ఇప్పుడు ఎవరు చంద్రబాబు నాయుడు గారిని ఓట్లేసి ముఖ్యమంత్రి చేశారు కదా, అందుకు పెంచినారు. తొందరలో మళ్ళా గ్యాస్ గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తాను.
వస్తానే ఏడు వేలు ఇచ్చినాడమ్మా. వస్తాయిలే, అన్నీ వస్తాయిలే కదా. అన్నీ వస్తాయి.
చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేసిందానే వెయ్యి ఇచ్చినాడు ఒకటోసారి, మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇచ్చినారు కదా. అమ్మా నమస్తే తల్లి, బాగున్నారమ్మా? నమస్తే అమ్మా, నమస్తే. నీళ్ళు ఇల్లు అన్నీ బాగా వస్తున్నాయా? బియ్యం అందిస్తున్నారా బాగానే?
రేషన్ ఇస్తున్నారు కదా.
అమ్మా నమస్తే తల్లి, బాగున్నారు? మంచినీళ్ళు బియ్యం అందు బాగా ఇస్తున్నారమ్మా? కరెంట్ అంతా బాగానే ఉందా?
పేపర్ పట్టుకొత్తా.
పెద్ద ఆయన తర్వాత దొరసానిపల్లె ఆయనకు ఏది
దయచేసి ఈ యొక్క రిఫ్రెష్మెంట్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయకండి. చేస్తే మీకు చూడండి, ధాన్యం కొనుగోలుదారులకి ఇన్ని కార్యక్రమాలు పూర్తి చేశారు, ఇంకా ఎన్నో చేయబోతున్నారు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం యొక్క పథకం అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కార్యక్రమం జరుగుతున్నప్పటికీ ఇక మీద అందరూ కలిసి చేస్తారు. బాధ్యత అయినటువంటి గ్రామ పంచాయతీ కార్యదర్శిని, గ్రామ పంచాయతీ ఫంక్షనరీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కంటిన్యూ అవుతుంది. వంద ఏళ్ల నుంచి రెండు చేస్తున్నటువంటి ఒక ఉద్యోగిని ఏర్పాటు చేసి.
నాకు చాలా ఆనందం కలిగింది.
నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రెస్ వారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
ఇరవై సంవత్సరాల వరకు కూడా.
చంద్రబాబు నాయుడు గారు కానీ.
నూరు రోజులైన సందర్భంగా గ్రామాలకు పోయి ప్రజల యొక్క అభిప్రాయాలన్నీ తెలుసుకొని మనం ఈ నూరు సంవ ఈ నూరు రోజుల్లో ప్రభుత్వ పరంగా చేసిన సమాచారం వారందరికీ తెలియజేసి మంచి ప్రభుత్వంగా మీకు గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ ప్రోగ్రాం పెట్టింది. ఇది మీ ప్రభుత్వం, మీరు ఓట్లేసి ఎన్నుకునే ప్రభుత్వం, నిరంతరము మీకు అందుబాటులో ఉండే ప్రభుత్వం, ప్రజల సమస్యలు ఎక్కడ ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై మూడేళ్ల వయసు ఉన్నా కూడా పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు. ఈ విధంగా నిరంతరము ప్రజల కోసం తప్పించే ఒక మంచి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. అటువంటి మంచి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోలేం. గతంలో ఉండబడిన దుర్మార్గ ప్రభుత్వాన్ని మనం పోగొట్టుకొని మంచి ప్రభుత్వాన్ని కావాలని కోరుకునే ప్రజలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ కూడా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు సీట్లుంటే నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునింది. నేను కూడా ఎప్పుడైనా కూడా ప్రొద్దుటూరు శాసనసభ్యునిగా నేను ఎన్నికల ముందు మీ ఊరికి వచ్చి ప్రచారం చేసుకొని పోయినాను. కాబట్టి అప్పటి నుంచి నేను కూడా నిరంతరం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా ఎప్పుడు ఎవరు మాట్లాడినా కూడా నేను అందుబాటులో ఉంటాను. మీరు ఇచ్చిన అధికారం ఇది. నిరంతరము మనం ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎప్పుడు ఏ సమస్యకైనా పరిష్కారం చూపించే పరిస్థితుల్లో మీరు అందరూ ఉండండి. మరి ఎప్పుడు కూడా గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పెట్టింది. గ్రామీణ ప్రాంతాలలో ఉండబడిన గ్రామస్తులను కానీ పట్టణాలలో ఉండగానే కానీ చాలామంది కక్ష సాధింపులు చేసుకొని ఆస్తులు గుంజుకోవడము, మట్కా కుట్కా బిట్టింగ్ ఇస్పెటాకులు ఇవన్నీ ఎన్నో మరి ఇసుక దొరడము ఇవన్నీ ఎంతో అవాంఛనీయ పరిస్థితులన్నీ కూడా చేసినప్పటికీ కూడా చాలా దుర్మార్గంగా ఆ ప్రభుత్వం గడిచిపోయింది. కాబట్టి అటు ప్రభుత్వం మీద మనకు ఎలాంటి కక్ష సాధింపు అనేది లేకుండా మనం స్నేహపూర్వకంగానే మన ప్రభుత్వం మంచితనంతోనే ఏదైనా సాధిస్తాం, మంచితనంతోనే మీరు నిరంతరము ప్రజల్లో ఉండండి. కాబట్టి ఏదన్నా చట్టపరమైన పరిస్థితులు వస్తే అధికారానికి తెలియజేయండి, చట్టం తన పని తాను చేసుకొని పోతుందని మాకు ఒక హితబోధ చేశారు మా ముఖ్యమంత్రి గారు.
మా వరదరాజులరెడ్డి గారికి దొరసానిపల్లి అన్ని రకాల అండదండలుగా ఉంటుందని నూటికి నూరు రూపాయలు నిజం. నా ఊరి తర్వాత ఈ ఊరే నాకు అన్ని రకాల అండదండలుగా ఉండింది. స్వర్గీయ వెంకటరెడ్డి గారు ఉన్నారు ఈ ఊరిలో. అప్పటి నుంచి కూడా నా ఊరిలో ఈ ఊరికి ఎప్పుడు కూడా నాకు ఏ ఎన్నికల్లో కూడా ఓట్లు ఎక్కువగానే వచ్చినాయి. కాబట్టి నా ఊరు తర్వాత రెండో ఊరుగా ఇది నేను గుర్తుపెట్టుకుంటాను. ఒక సంవత్సరము సంవత్సరం కాలంలో దొరసానిపల్లిలో ఎక్కడ కూడా ఒక ఇంచి స్థలము ఖాళీ స్థలం లేకుండా సిమెంట్ రోడ్లు వేస్తాం, డ్రైనేజ్ కడతాం. ఇంకా ప్రభుత్వ అవసరాలు ఏమైనా కూడా మేము తప్పనిసరిగా ఈ ఊరు మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ఊరు దొరసానిపల్లి ఒక దత్తత గ్రామానిగా తీసుకొని అన్ని రకాల అభివృద్ధి చేస్తామని మీకు అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఈ ప్రభుత్వము ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం ఉండదు. ఎవరు తప్పు చేయం, తప్పు చేయడము చేతి చేతి తప్పలా తప్పు చేశాడని చెయ్యెత్తి చూపించుకునే పరిస్థితుల్లో ఉండం. గర్వంగా రొమ్మిడ్చుకొని తిరుగుతాం. ఇప్పుడు నన్ను ఆరోసారి ఎన్నుకున్నారు. ఎక్కడ రాయలసీమలో ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరు లేరు. ఈ ప్రొద్దుటూరు యొక్క ప్రజల ఆదరాభిమానాల చేతనే నేను ఆరు సార్లు ఎన్నిగా ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిన. ఈ రాష్ట్రంలో ప్రొద్దుటూరు కంటే ఒక గుర్తింపు ఉంది. ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా మంచి కోసము, ధర్మము, న్యాయం కోసం ఉండేవారని ఒక ముఖ్యమంత్రి గారికి ఒక అభిప్రాయం ఉంది. మన ప్రొద్దుటూరు నేను వరదరాజులరెడ్డి కూడా ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేకుండా జీవిస్తాడని మన కలెక్టర్ గారు కొత్తగా వచ్చినప్పుడు కలెక్టర్ గారిని పిలిచి చెప్పినారు. ఎక్కడ కూడా ఇసుక అక్రమంగా అమ్ముకునే పరిస్థితి లేదు. ఇటువంటి భూములు ఎవరన్నా మా భూమి ఆక్రమించుకుంటాడనే పరిస్థితి లేదు. ఎవరు ధీమాగా ఉండండి. ఎవరు భూమి ఎవరు చెయ్యి ఏలు పెట్టినా కూడా నాకు చెప్పండి, వాడిని పీచ మడిచేస్తా. కాబట్టి మీరందరూ కూడా ప్రభుత్వం మీద పూర్తి భరోసా పెట్టి ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని మీరందరూ ఆలోచించి ఓట్లేసి ఇంత గొప్ప మెజారిటీ ఇచ్చినారు. నూరు రోజులకే మీ దగ్గరికి వచ్చినాం. రెండు మూడు మీరు ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు నెరవేర్చినాం. మీకు చెప్పిన వాగ్దానాన్ని కూడా ఆరు నెలల్లో పూర్తి చేసి మరొక్కసారి మీకు ఇవన్నీ మీ ప్రభుత్వము, మీ మంచి ప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం అనే ఒక గుర్తింపు తెచ్చే విధంగా మీకు అందరికీ గర్వకారమైన పరిస్థితులు మీరు ఓటేసినందుకు మాకు ఇవన్నీ చేసినాడని మీరు గర్వపడేలా మేమందరం ప్రభుత్వం చేస్తుందని మీకు అందరికీ తెలియజేస్తూ, నూరు రోజులైంది, మళ్ళా పల్లెలకు పోండి అన్నాడు ముఖ్యమంత్రి గారు. పల్లెలకు పోయి ప్రజల యొక్క బాగోగులు తెలుసుకోండి అన్నారు. ఎప్పుడు ఎవరికి ఏమి ఇబ్బంది వచ్చినా కూడా నేనున్నానని గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే నూరు రోజుల్లోనే ముప్పై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసినాం. మూడు అంగన్వాడీ సెంటర్లకు మంచినీళ్ళు ఇచ్చినాం. కాబట్టి నిరంతరం చేస్తూనే ఉంటాం. నేను చెప్పాను కదా, దత్తత గ్రామంగా తీసుకుంటా దీనిని తప్పకుండా అన్ని రకాల అభివృద్ధి చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ, మీరందరినీ నూరు రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని అందరినీ వచ్చి కలుసుకునేందుకు ఆ రోజు ఎన్నికల ముందర వచ్చి కలుసుకొని మాట్లాడినాం, మళ్ళీ ఈరోజు మాట్లాడుతున్నాం కాబట్టి మీరందరి ముఖాల్లో చిరునవ్వు కనపడతా ఉంది. మీ మీరు వేసిన ఓటుకు మన ఎమ్మెల్యే గారు గెలిచి మళ్ళీ మన దగ్గరికి వచ్చారని ఒక మంచి సుది సదుద్దేశంతో మీరందరి మనసులోని అభిప్రాయాన్ని మేము తెలియజేసుకుంటూ మరొకసారి మళ్ళా ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలను ఏమైనా పెట్టుకున్న తర్వాత మళ్ళీ వచ్చి మిమ్మల్ని అందరినీ కలవడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.